మా కార్యకర్తలు అట్లే ఉన్నారు. ఎవరో ఎవరో బుడతంత మనిషి ఉరికితే ఎవడైనా భయపడ్డాడు. మాటల్లో చెప్పాలంటే మా నర్సిరెడ్డి నియమించిన మొనగాడే లేడు. ఎటు భయ ఉన్నాడా? మాటల్లో చెప్పాలంటే నమ్మితే మోసం చేసే పైసలు సంపాదించుకునే పత్తా లేకుండా భయ. ఈ రకమైనటువంటి నమ్మక ద్రోహులు అనేక మంది పుట్టారు. అయినా తెలుగుదేశం పార్టీ ఎదురొడ్డి నిలబడ్డదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను అడిగినా, ఎవరు అడిగినా అడగకపోయినా మా రమణ గారు మీటింగ్ పెడితే నేను అడిగినా, ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు నువ్వు రాహుల్ గాంధీని కలిసినవా లేదా చెప్తామని అడిగినా. సప్పుల్లే సౌండ్ బాగానే ఉంది. ముఖ్యంగా ఏమయ్యా నువ్వు పోయినవా లేదా, అంత పత్రికలు వస్తా ఉంది నిన్ను కలిసినట్టని చెప్పు తమ్మి, పర్వాలేదు, నువ్వు ప్రజాస్వామ్యంలో నీకు హక్కుంటే ఉండొచ్చు, కానీ నువ్వు పోయినవా లేదా, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పినవా లేదా అని అడిగితే సమాధానం లేదు. నేను సార్తోనే చెప్పుకుంటా, సార్ సంగతి తేల్చుకుంటా అని మాట మాట్లాడితే నాకు తిక్క పుట్టింది. ఒక విషయాన్ని గమనించాలి, చంద్రబాబు నాయుడు గారికి ఇన్ని ముప్పై ఐదు సంవత్సరాలైంది. ఒక పని చేయాలంటే ఒకటికి నాలుగు సార్లు వాళ్ళ పర్మిషన్ తీసుకునే పని చేసాం తప్ప మా సొంతంగా చేయలేదు. ఎవడిచ్చాడు హక్కుని కానీ నిలదీసిన విషయాన్ని మీరు గుర్తు చేస్తున్న ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఒకటే నమ్మిక, ఏదైనా సరే మళ్ళా మన పార్టీలోకి వచ్చి మన కార్యక్రమాలు తీసుకొని పోతా అంటాడు. ముఖ్యంగా బయట కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోని అంతటి తిరిగి వాళ్ళకి దండం పెట్టి మీ పార్టీలోకి వస్తున్నాను ఒక పక్క చెప్తాడు, మళ్ళొచ్చి మన పార్టీలోకి వచ్చి పార్టీ కార్యక్రమాలు తీసుకుందామని చెప్తాడు. ఇది ఎక్కడ న్యాయమని నిలదీసిన విషయాన్ని మీరు గమనించాలి. సార్, నాకు ఎవరి మీద వ్యక్తిగతంగా కోపం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ భూమి మీద ఉన్నటువంటి పెత్తందారులు, ఈ భూమి యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి పెత్తందారులందరికీ కూడా motkupalli narasimhulu గారికి ఇవాళ ఏమై ఇట్లా మాట్లాడతాడనేటువంటి ఒక ఈర్ష ఉన్నది నా మీద. మీకోసమే మీకోసమే ఎవరితోనైనా కంటైనా నేను, ముఖ్యంగా ఈ నాయకత్వం తప్ప మా జాతులు బతకమనేటువంటి ఒక ఆలోచనతోనే ఈనాడు రాజకీయం చేయడం జరుగుతుంది తప్ప మరొకటి కాదని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఎవడడ్డం వచ్చినా ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా, చంద్రశేఖర రెడ్డి గారు ఒక్క నిమిషం ఆగరాదే. విషయం ఏమిటంటే నేను మనవి చేసేది ఏంటంటే ఇంకా ఆరు నెలలు కానీ మీరు రథం తీసుకొని రండి సార్. నిజంగా చెప్తున్నా, తెలంగాణ ప్రాంతంలో మన ప్రభుత్వం ఖచ్చితంగా ఉరుకలేస్తూ అసెంబ్లీకి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు రథం తీసుకొని ఒక్కసారి తిరుగురు సార్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.